దగ్గర ఉంటుంది, అట్లే ముదురుకుని ఉంటుంది.
పట్టుకో.
దూరం జరు నాన్న, దూరం జరు.
కదా.
పట్టుకో.
దూరం.
పట్టుకో బేటా. వద్దా? భయం అవుతుందా? భయం అవుతుందా?
దొరుకుతుంటాయి అవి.
ఏమన్నది అది? ఏమంది?
టాటా సార్ అదే వస్తుంది. నువ్వు దూరం జరగాలి, కండ్లకు కనబడరు.
ఇక ఇగో వచ్చిందా? ఇగో.
ఇంత పెద్దగా ఉంటుంది.
దా వచ్చిందా? ఇగో నాని దా.
హైదరాబాద్లో నెహ్రూ జులాజికల్ పార్క్లో అయితే ఇంత ఇంత గుండ్లు అంతున్నాయి. చూస్తే గుండ్లు అనుకుంటారు. పక్కకి నడుస్తుంది.
క్యారెట్ టమాటా, టమాటా ముక్కలు నిన్న పొద్దుగాల వేస్తారా?
ఇగో నడుస్తుందా? ఇగో దా.
తినే అవి యాడ తినేవి.
పురుగులన్నీ అవి చెర్ల వాళ్ళ పురుగులు అవి జర్రలు ఉంటాయి కదా, వీటిని తింటుంది.
డాడీగా టాటా నడుస్తుంది, టాటా దుంకుతుంది, దుంకుతున్నప్పుడు నవ్వుతాడు, ఇటు ఇటు నవ్వుతాడు. దాన్ని మెట్ల మీద వెళ్తే
దా దా ఇగో దా.
ఆసనం వస్తుంది.
పో పట్టుకోపో, పట్టుకోపో.
గొర్రెలు సాండు చూడు.
ఇదో నన్ను బ్యాలర్ వేస్తారు జరు బాబాయ్.
ఏ పట్టుకో పట్టుకో, దాన్ని పట్టుకో.
అప్పుడు మన దగ్గర హౌస్ ఉండే వేసేటివి కానీ ఆ 2 రోజులు రాగానే నీళ్ళంతా కంపు వాసనలు వేస్తాయి.
పట్టుకో.
లడ్డుగా చూడు బిడ్డగా జంప్ చేస్తుందిగా, టాటా జంప్ నాతో చూడు.
పట్టుకోపో.
ఆ చెప్పు మంచిగా.
అది
దా ఇగో పట్టుకో పో. పట్టుకో.
పట్టుకో, పోతున్నా, పట్టుకో పట్టుకో, పోతున్నా పో.
ఫోను కాదు.
గలీజ్ చేసి పడేసి అన్నం వేసిరేమి?
అన్నం వేసినట్టు ఇవన్నీ ఏమయ్యారు కదా అవే.
అన్నం వేసిన పొద్దుగాల.
పట్టుకో.
అత్తరా రోటీ.
పట్టుకో దా.
లైట్ లైట్ పడితే ఇదవుతుంది కదా కళ్ళకు.
గొర్రెలు చూడు.
ముందర కనబడుతుంది, అట్లే చేస్తుంది.
పట్టుకో.
దూరం ఉంటే జర కాలు వస్తుంది.
నువ్వు నాకు కాదు, ఫోను కాదు నువ్వు.
నరసమ్మా, ఈయన వస్తున్నామా? నాలుగు జామకాయలు ఇక్కడ నాలుగు జామకాయలు తీసుకుంటాం.
దానికి దానికి ఉన్నాయి.
మీకేం లేదు అని.
టైం అయితే 9 అవుతుంది ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు ఏడున్నామంటే ఇక కిలోమీటర్ ఉన్నాం, 9009 కిలోమీటర్లు ఉన్నాము. చూద్దాం. 60-70 కిలోమీటర్ అయితే వచ్చేసిన. ఇక్కడ కోయిర్ దగ్గర ఆగిన చాయ్ తాగడానికి చాయ్ తాగుతున్నా. చాయ్ అయితే తాగేసినాం, బాగుంది చాయ్. పెట్రోల్ బంకున చాయ్ బండి. నేనైతే ఇప్పుడు ఈ టవర్ ఉన్నదా ఫ్రెండ్స్, ఈ కనిపించే టవర్ ఉన్నదా, ఈ కనిపించే టవర్ ఉన్నదా, ఆడికి వెళ్ళాలి మనం. ఇక షార్ట్ కట్, ఇది హైవే. ఈ హైవే రోడ్కి ఏంచి వస్తున్నా. ఇక బండి పెట్టిన. సన్నం అయితే వర్షం వస్తుంది, చల్ల చలి పెడుతున్నది. మొత్తం బండి అయితే.
వర్షం స్టార్ట్ అయింది గోవిందా. టైం అయితే 1:40 అవుతున్నది. రాంగ్ షార్ట్ కట్ అనుకొని ఒక్క రూట్ వెళ్ళేది కర్ణాటక బార్డర్కి వెళ్ళిపోయినా. ఇగో 35 అంటే 12 12 24 కిలోమీటర్ లోపలికి వెళ్ళిపోయినా, కర్ణాటక బార్డర్కి వెళ్ళిపోయినా. ఇంకా 5 కిలోమీటర్ ఉన్నది, వెళ్ళిపోదాం అనుకో. వెళ్ళిపోయి తానం చేసుకొని ఫ్రెష్గా అయితే బాగుంటుంది. మొత్తం వర్షం, సన్న వర్షం పడ్డది. ఎక్కడైనా సరే బురద. తానం అయితే చేసేసుకున్నా, తినాలి. తినడానికి అయితే గేటికి పోదాం, ఎందుకంటే ఏం వండాలి ఇప్పుడు నేను. ఈ పుండుకు ఈ గోళీలు వాడుడే వాడు. ఇలా ఎన్నో మళ్ళీ ఏమనుకున్నావు తెచ్చిన దానికి. అండ బుజ్జి రొట్టి జీరా రైస్ తోటి సరిపెట్టుకోవాలి అంతే. నాటు వైద్యం అది. మండుతుందా?
మండుతుంది కానీ పచ్చి మీద పోసేడుతుండే ఇంకా ఇదవుతుండే.
నీ అమ్మ మండుతుండే, మండుతలే. ఓ మండుతున్నదే. యావా నువ్వు మండుతున్నదే. సేమ్ బ్యాటరీ నీళ్ళు పోసినట్లున్నది. ఏ ఉట్టిపోతున్నది అది వేస్ట్.
ఎందుకు మరి ఉట్టిదే కదా.
ఓ మండుతున్నది.
మరి వైద్యం మాది.
ఆ కెమికల్ నుంచి అట్లా కెమికల్ ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా చెప్తాడు.
నీకు రేపు పొద్దుగలట్టుగా ఉండదు ఉండదు.
వాళ్ళు మామూలు ట్యాబ్లెట్లు వేసుడు అవుతుందా? నువ్వు తలిగిన దానికి తగులుతున్నది. గిలాస బాగా పెట్టినావు ఇప్పుడు. కొద్దిగా కొద్దిగా మంచిగా వస్తున్నది అక్కడ. సన్న వర్షం వస్తున్నది. బండి మీద పెట్టేసిన గాయస్, ఇక్కడ పెట్టేసిన బండి ఇక్కడ ఉన్నది. సన్న వర్షం వస్తున్నది, ఏం చేస్తాం, తడిచిపోతుంటే మొత్తం వర్షమే వర్షం. మొత్తానికైతే మన ఇంటికి అయితే వచ్చేసినాం. దావత్ అయితే కంప్లీట్ చేసినాం. చిన్న దావత్ ఉండే. ఇక ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.